కళ్యాణదుర్గం పట్టణంతో పాటు ప్రతి సర్కిల్ కూడా సర్వాంగ సుందరంగా తయారు చేయాలన్న లక్ష్యంతో రోడ్లకిరువైపులా ఉన్న ఆక్రమణలను తొలగించి రోడ్ల విస్తరణ పనులు చేసి పట్టణ అభివృద్ధి చేసి చూపిస్తామని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అన్నారు. ఇందులో ఏ ఒక్కరినో ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతో చేయడం లేదని, కేవలం అభివృద్ధే లక్ష్యంగా విస్తరణ పనులు చేపడుతున్నామని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అన్నారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేత పట్టినాడో నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేత పట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. తన తండ్రి బాటలో జనం కోసము జెండనెత్తుకుండు, నిరంతరం జనహితాన్ని కోరే యువకెరటం ఇతడు, ప్రజలందరి హక్కుల కోసం ఉద్యమ దిక్కై కదిలిండు, త్యాగాల టీడీపీ ఆశయాన ముందుండి కదులుతుండు, తెలుగుదేశము జెండన ఉద్యమ దండుగట్టినాడు, మన నారా లోకేష్ అన్న ఓ పోరు కెరటమితడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేత పట్టినాడో మన నారా.
2014 కన్నా ముందే, అంటే మన మున్సిపాలిటీ కాకముందు పంచాయతీకి ఉన్నప్పుడే ఆల్మోస్ట్ ఈ రోడ్లన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల దీన్ని కొంత విస్మరించడం జరిగింది. ఇప్పుడు దాన్ని గుర్తించి ప్రజలు కూడా పెరిగినారు కాబట్టి కళ్యాణదుర్గంలో ప్రజలు ఎందుకంటే ట్రాఫిక్ పెరిగింది, అన్ని రకాలు కూడా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి అది కూడా ఒకసారి ఆలోచన చేసినాం. రాయదుర్గం పోతే పెద్ద రోడ్లు ఉన్నాయి, ఇట్లా ఉరవకొండకు పోయినా పెద్ద రోడ్లు ఉన్నాయి, ఇట్లా మడకశిరకు పోయినా పెద్ద రోడ్లు ఉన్నాయి. మన కళ్యాణదుర్గంలో ఎందుకు మనకు రోడ్లు చిన్న రోడ్లుగా ఉండడానికి ఏంటి కారణం? అవి కూడా ఆ రోజుకే 30 మీటర్లు ఉన్నప్పుడు మన రోడ్లు కూడా 30 మీటర్లు ఉండాలి కాదని భావించి ఒకసారి అన్ని సర్వే చేస్తే అన్ని రోడ్లు కూడా 30 మీటర్లతో ఉన్నాయి. మన దురదృష్టకరం కొంతమంది వాళ్ళు కట్టుకున్నారు, కొంతమంది స్వతంత్రంగా తీసుకున్నారు, కొంతమంది ఇంకా కూడా తీసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళు కూడా త్వరలో తీస్తారు. తీయకపోతే మేమే ఈ ఫంక్షన్ అయిన తర్వాత ఇంకొకసారి అందరి డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ పెట్టి సర్వే చేయించి ఆ సర్వే ప్రకారం ఏదైతే కరెక్ట్ ఉందో ఆ సర్వే ప్రకారం ఇంకొకసారి నిర్ధారించి అవి కూడా తొలగించడం జరుగుతుంది. ఏదేమైనా కూడా ప్రజల కోసం ఏ ఒక్క వ్యక్తి ముఖ్యం కాదు. నా స్థలం ఉన్నా కూడా, ఇంక్లూడింగ్ నా ప్రజావేదిక ఏదన్నా నేను ఎంక్రోచ్ అయినా కూడా అది ఉందని మా అధికారులు నిర్ణయిస్తే ఖచ్చితంగా నేను తొలగించుకుంటా. ఎందుకంటే నేను ఈ రోజు కాదు, నేను 25 సంవత్సరాల క్రితమే అనంతపూర్లో ఒక 26 అయింది, 27 సంవత్సరాల క్రితమే నేను అనంతపూర్లో ఒక అపార్ట్మెంట్ కట్టాను సొంతంగా. ఆ రోజు నా ప్రారంభ జీవితంలో ఆ రోజుకే నేను సెట్ బ్యాక్స్ నేను ఏదైతే మున్సిపాలిటీ అడిగిందో ఆ రోజు ఇంకా కార్పొరేషన్ కూడా కాదు, ఇంకా ఆ రోజు మున్సిపాలిటీనే. ఆ రోజు మున్సిపాలిటీ అడిగిన దాని ప్రకారంగానే సెట్ బ్యాక్స్ వదిలి కూడా నేను అపార్ట్మెంట్ కట్టాను. అంటే మేము చట్టాన్ని గౌరవిస్తాం, వ్యవస్థల్ని గౌరవిస్తాం, గౌరవించి మన సొంతం కన్నా ప్రజలకు ఉపయోగపడేటట్టు అన్ని పనులు చేస్తాం. కాబట్టి ఇది ప్రజలకు అవసరం కాబట్టి ఈ సర్కిల్ కూడా బాగా అభివృద్ధి అయితే నిజంగా మన ఊరు కూడా అక్కడి నుంచి ఇక్కడ ముందుకు పెరిగితే చాలా రకాలుగా ప్రజలకి, ఇక్కడున్న రైతులకు కూడా ముఖ్యంగా భూములు విలువలు పెరుగుతాయి. వాళ్ళ పిల్లలకి ఏదైనా ఉన్నా విలువలు పెరిగినప్పుడే వాళ్ళ పిల్లల చదువులు కావచ్చు, పెండెంట్లు కావచ్చు, వాళ్ళు ఆర్థికంగా బలపడేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇది పెరగడం చాలా అత్యవసరమని భావించి ఈ రోడ్లన్నీ కూడా వెడల్పు చేసి ప్రజలకు అవసరార్థం తీరుస్తున్నామని తెలియజేస్తాను. ఆర్టీఓ గారు చెప్పండి సార్.
నా మీరంతా కొద్దిగా అడ్డం
మీరు అడ్డం రావద్దండి. మీరు ఇప్పుడు కరెంటు పోల్లు 150 కరెంటు పోల్లు, కనీసం 200 కరెంటు పోల్ దాకా మారుస్తున్నారు. టవర్లు 20-22 టవర్ల దాకా మారుస్తున్నారు. ఒక విషయం మీకు ఖచ్చితంగా చెప్పాలి, ప్రజలకు సంబంధించిన ఒక్క ఇంచు కూడా ఎక్కడ కూడా తీసుకోం. వాళ్ళ ఆస్తికి సంబంధించి ఒక్క ఇంచు కూడా ఎవ్వరు కూడా దాన్ని తొలగించడానికి వీలు లేదు. అలాంటి తొలగిస్తే నేనే ముందుండి వాళ్ళ పక్షాన పోరాడతాను. ఎవ్వరు కూడా ఇది ఏది ఉందో గవర్నమెంట్ రోడ్డుకి ఏదైతే కేటాయించిందో ఆ స్థలాన్ని మాత్రమే మనం తొలగిస్తున్నాం, అదే తొలగించబోతున్నాం. ఇంకా కూడా ఎవరన్నా తొలగించిన వాళ్ళు ఉంటే కూడా అవి కూడా ఈ ఫంక్షన్ అయిన తర్వాత కూడా ఇంకొకసారి సర్వే చేసి అన్నీ కూడా తొలగించి ఏర్పాటు చేస్తామని మీకు తెలియజేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఒక బస్ షెల్టర్ కూడా వస్తుంది. బస్ షెల్టర్తో పాటు ఒక వాటర్ ప్లాంట్ కూడా ఎంపీ లాట్స్లో మన అంబికా లక్ష్మణ్ గారు ఎంపీ గారు ఇస్తున్నారు. బస్ షెల్టర్తో పాటు ఒక వాటర్ ప్లాంట్ కూడా, హైమాస్ట్ లైట్ ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. అంటే ఒక్కసారిగా అభివృద్ధి ఇటు వెళ్ళిపోతుంది. ఇక్కడ నాకేం దీంట్లో లబ్ధి లేదు, నాకేం భూములు ఒక్క సెంటు భూమి లేదు. భూములు ఉన్న రైతులు ఉన్నారు, భూములు ఉన్న రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళకు ఉపయోగపడుతుందేమో కానీ ప్రజల పక్షాన్ని నేను ఉన్నాను కాబట్టి ప్రజల కోసం నేను ఈ పని చేస్తున్నాను.
ఇప్పుడే క్లియరెన్స్ ఎక్కడ వరకు వచ్చిందో అధికారులు
ఆర్ఎన్బి 30 మీటర్లు ఏదైతే మనకి సెంటర్ రోడ్, ఇది స్ట్రైట్ రోడ్డు, ఇక్కడ నుంచి 15 మీటర్లు ఉంటుంది, ఇటు సైడ్ నుంచి 15 మీటర్లు ఉంటుంది, 30 మీటర్లు. ఈ సర్కిల్ కొన్ని చోట్ల 45 మీటర్లు కూడా ఆర్ఎన్బి స్థలం ఉంది.
యాజ్ మనతో రికార్డ్స్ కూడా ఉన్నాయి. 45 మీటర్లు కూడా కొన్ని చోట్ల మనకి ఉంది కాబట్టి అన్ని చోట్ల ఈ రోడ్డు కూడా 30 మీటర్లు, ఈ రోడ్డు కూడా 30 మీటర్లు. ఆ రోజు మన రఘువీర్ రెడ్డి గారు చాలా గొప్ప పని చేశారు. ఈ బైపాస్ రోడ్డు వేసి ప్రజలకు ఉపయోగపడేటట్టు ఆ రోజు రఘువీర్ రెడ్డి 30 మీటర్లతో ల్యాండ్ అక్వైజిషన్ చేసి ఈ రోడ్డు, బైపాస్ రోడ్డు నిర్మించడం జరిగింది. నిజంగా ఆయన పార్టీ ఏదైనా మనము మన అభివృద్ధిలో ఒక భాగం కాబట్టి ఆయన ఎప్పుడు కూడా మనం అనుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఇది గొప్ప పని, రఘువీర్ రెడ్డి చేసిన పని. నేనైతే మనస్ఫూర్తిగా పార్టీలకు అతీతంగా నేను ఆయనకు చెప్పాల్సిన అవసరం నా పైన ఎంతైనా ఉంది కాబట్టి నేను మీ అందరూ కూడా తెలియజేస్తాను.